Hi friends, welcome back to my channel. మీరందరూ ఎంతగానో ఆదరించి అభిమానించిన అరవింద నేత్ర స్టోరీ ముగింపు భాగం వచ్చేసింది. నేను కొంచెం ఊర్లో ఉండడం, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల కొద్దిగా లేట్ అయింది, కానీ లేదంటే ఇది ఎప్పుడూ అయిపోయేదండి. ఇన్ని రోజులు మీరు అభిమానించిన స్టోరీ ఇక రేపటి నుండి రాదు. కానీ ముగింపు భాగం మీ అందరికీ నచ్చేలా, మీరు మెచ్చేలా ఉంటుందని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 183 ముగింపు భాగం. అర్ధరాత్రి సన్నగా మొదలైన నడుము నొప్పి కొద్ది కొద్దిగా ఎక్కువవుతుంటే కష్టంగా అరవింద్ని లేపింది నేత్ర. అప్పటికే ఎనీ టైం పెయిన్స్ రావచ్చని డాక్టర్ చెప్పడంతో అలర్ట్గా ఉన్న అరవింద్ తను లేపడంతోనే క్షణంలో లేచి, ఏమైంది నేత్ర? పెయిన్ వస్తుంది అరవింద్, చాలా నొప్పిగా ఉంది అంటూ ఏడుస్తుంటే క్షణం కూడా లేట్ చేయకుండా లైట్ ఆన్ చేసి డాడీ, అత్తయ్య అని గట్టి గట్టిగా అరుస్తూ తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి తీసుకెళ్తుంటే అందరూ కంగారుగా బయటకొచ్చారు. ఏమైందిరా? పెయిన్ స్టార్ట్ అయినట్టున్నాయి క్యాట్, త్వరగా హాస్పిటల్కి వెళ్దాం అనడంతో శైలజ, అరవింద్ ముందు హాస్పిటల్కి వెళ్ళిపోతే ప్యాక్ చేసి రెడీగా ఉంచిన లగేజ్ తీసుకుని మిగతా వాళ్ళు కూడా మరో కారులో హాస్పిటల్కి బయలుదేరారు. హాస్పిటల్కి వెళ్ళేసరికి విపరీతమైన పెయిన్స్ రావడంతో ఇమ్మీడియట్గా లేబర్ రూమ్కి తనని తీసుకెళ్తుంటే అరవింద్ చేయి పట్టుకుని, భయంగా ఉంది అరవింద్ అంది నేత్ర. ఆమె బాధ చూసి తనకు కూడా టెన్షన్గా ఉన్నా అదేమీ కనపడనివ్వకుండా, ఏం కాదురా, చూస్తూ ఉండు, నవ్వుతూ తిరిగొస్తావు, భయపడకు, మీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. తట్టుకోలేని నొప్పులకి సతమతమవుతున్న ఆమెను హడావిడిగా లోపలికి తీసుకెళ్తే ఫాస్ట్గా తన వెనకే వెళ్తున్న డాక్టర్ని చూసి కంగారుగా, డాక్టర్ తనకి, don't worry mister Aravind, నేను చూసుకుంటాను అని చెప్పి డాక్టర్ లోపలికి వెళ్ళగానే రూమ్స్ డోర్ క్లోజ్ అయిపోయాయి. ఆగకుండా వినిపిస్తున్న నేత్ర అరుపులకు అందరూ టెన్షన్గా చూస్తుంటే అరవింద్కి కళ్ళల్లో మాత్రం సన్నటి తడి చేరింది. గట్టిగా కళ్ళు మూసుకుని రైలింగ్కి చేతులు ఆనించి నిలబడ్డాడు. దాదాపు 2 గంటల పాటు ప్రసవవేదన అనుభవించిన నేత్ర అరుపులు కేరుమన్న పసిబిడ్డ అరుపులతో ఒక్కసారిగా ఆగిపోతే అందరూ సంతోషంగా చూస్తున్నారు. కంగ్రాచులేషన్స్, మనిద్దరం అత్తామామ అయిపోయాం అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు అన్విత, నిఖిల్లు. నేత్రకి ఎలా ఉందో ఏంటోనని ఫాస్ట్గా డోర్ దగ్గరికి వచ్చిన అరవింద్కి ఆగిపోయిన నేత్ర అరుపులు మళ్ళీ వినిపించసాగాయి. అందరికీ లోపల ఏం జరుగుతుందో అర్థం కాక చూస్తుంటే అరవింద్ మాత్రమే సన్నగా నవ్వుకున్నాడు. మరో అరగంటకి కేరుమన్న పసిబిడ్డ ఏడుపుతో నేత్ర అరుపులు ఆగిపోగా డోర్ ఓపెన్ చేయగానే అందరూ పరుగున అక్కడికి వెళ్లారు. సార్, మీకు ట్విన్స్ పుట్టారు, పాపా బాబు అంటూ తెల్లటి ఒక్కటే క్లాత్లో ఉండగా చుట్టిన ఇద్దరు కవల పసిపిల్లల్ని చూసి అందరూ నోరు తెరిచేశారు. పిల్లలు పిల్లలు చాలా క్యూట్గా ఉన్నారు సార్ అంటూ ఇద్దరినీ అరవింద్ చేతికిస్తే ఒకరు బుద్ధిగా బజ్జుని మరొకరు కళ్ళు తెరవాలని ప్రయత్నిస్తున్న తన ఇద్దరు పిల్లల్ని చూసుకున్న అరవింద్ కళ్ళు తెలియకుండానే చెమరించాయి. అరవింద్, ఏంట్రా ఇది? నేత్ర తను క్యారీ చేసింది ట్విన్స్ని డాడ్. నాకు ఈ విషయం డాక్టర్ ముందే చెప్పింది. నేత్రకి సర్ప్రైజ్గా ఉంటుందని తనకు కూడా ఇంతవరకు చెప్పలేదు అంటుంటే వాళ్ళ సంతోషం డబుల్ అవ్వగా కంగ్రాచులేషన్స్ అరవింద్ అంటూ అతన్ని సైడ్ హగ్ చేసుకున్నాడు మోహన్ రావు. ఎక్స్పెక్ట్ చేయని విధంగా రెండుసార్లు అమ్మమ్మ తాతయ్యగా మారిన ప్రభాకర్ శైలజల ఆనందానికి హద్దే లేకుంటే ఇక అన్విత నిఖిల్ ఆనందానికి కూడా అవధులు లేకుండా పోయింది. బాబా పాప అంటూ ఇంతసేపు ఎదురు చూసిన వాళ్ళకి ఒకేసారి ఇద్దరూ రావడంతో చిన్న పిల్లల్లా గంతులేస్తున్నారు ఇద్దరు. అన్నయ్య, నేను ఒకసారి ఎత్తుకుంటాను, ఎంత క్యూట్గా ఉన్నారో. బాబా, తనకి ఎత్తుకోవడం చేత కాదు, ముందు నాకివ్వు ప్లీజ్ బాబా. కాదు, ముందు నేను తీసుకుంటాను, కాదు ముందు నేను అంటూ ఇద్దరు కొట్టుకుంటుంటే, అబ్బా మీకంటే వీళ్ళే నయం, బుద్ధిగా సైలెంట్గా ఉన్నారు. మీరు చూడండి చిన్న పిల్లల్లా ఎలా గొడవ పడుతున్నారో. మీ ఇద్దరికి ఇప్పట్లో ఇచ్చేది లేదు. అరవింద్ ఇలా ఇవ్వు బాబు అంటూ పిల్లల్ని తన చేతుల్లోకి తీసుకుంది శైలజ. ఇంతలో డోర్ ఓపెన్ చేసుకుని డాక్టర్ రావడంతో, డాక్టర్ నేత్రకెలా ఉంది అంటూ కంగారు పడుతూ అడిగాడు Aravind. She all right mister Aravind, కాకపోతే బాగా స్ట్రెయిన్ అయింది. That normal delivery, ఇద్దరు పిల్లలు అయ్యేసరికి కాస్త ఓవర్ బ్లీడింగ్ అయింది. అందుకే అనస్థీషియా ఇచ్చాం. మెలకువ రావడానికి టైం పడుతుంది. ఈలోపు రూమ్కి షిఫ్ట్ చేస్తారు. Thank you doctor. మీరు మీ ఆవిడికి ఇచ్చిన సర్ప్రైజ్ని తను ఎలా రిసీవ్ చేసుకుంటుందో. ఒకేసారి ఇద్దరు పిల్లలు వస్తుంటే ఏ తల్లి సంతోషపడదు డాక్టర్. ఉంటే గింటే కోపం నా మీద తప్ప పిల్లల మీద ఉండదు. నవ్వి that's good అంటూ వెళ్ళిపోయింది. తన వెనకే నేత్రను రూమ్ని షిఫ్ట్ చేయడానికి బయటకు తీసుకురావడంతో తనెంత అలసిపోయిందో వాడిపోయి చెమటలు కక్కుతున్న తన ముఖమే చెప్తుంటే ప్రేమగా తన తల నిమిరి నుదుటి మీద ముద్దు పెట్టాడు అరవింద్. నేత్రకి మెలకు వచ్చేసరికి ఎదురుగా తననే చూస్తున్న అరవింద్ని చూసి కోపంగా లేవబోయి అంతలోనే కడుపులో మొదలైన నొప్పికి అమ్మా అంటూ ఆగిపోయిందే. మెల్లిగా అంటూ తనని గట్టిగా పట్టుకుని పిల్లో అడ్జస్ట్ చేసి కూర్చోపెట్టాడు అరవింద్. కోపంగా తనని చూస్తూ, నన్నింత మోసం చేస్తావనుకోలేదు. మోసం కాదు, నిన్ను సర్ప్రైజ్ చేద్దామనుకున్నా. అయితే మాత్రం నా కడుపులో ఇద్దరు పెరుగుతుంటే ఒక్కసారి కూడా నాకు చెప్పాలనిపించలేదా? నువ్వు ప్రతిసారి రెండుసార్లు ముద్దు పెడుతుంటే ప్రేమ ఎక్కువై పెడుతున్నావేమో అనుకున్నాను, కానీ ఇద్దరు పిల్లలకి పెడుతున్నావని ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టి, thank you so much Netra, నువ్విస్తున్న గిఫ్ట్కి నేనెంత సంతోషపడతానో ఈ సర్ప్రైజ్కి నువ్వు కూడా అంతే సంతోషపడతావనుకున్నాను అంటుంటే తన వీపు చుట్టూ చేతులేసి, ఫస్ట్లో కోపం వచ్చింది కానీ మా ముగ్గురి కోసం నువ్వు తీసుకున్న కేరింగ్ మొత్తం గుర్తురాగానే చాలా హ్యాపీగా అనిపించింది. కానీ మన పిల్లలేరి? ఇదిగో ఇక్కడున్నారు వదినా అంటూ నిఖిల్ అన్వితలు చెరొకరిని పట్టుకొస్తుంటే వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా ఒకేసారి నేత్ర చేతుల్లో ఉంచాడు అరవింద్.
ఒక్కరు అనుకుంటే ఇద్దరుగా వచ్చిన తన పిల్లల్ని చూస్తూ చాలా క్యూట్గా ఉన్నారు అని కన్నీళ్లతో చెప్తుంటే, అవునుదినా, పాపేమో అచ్చం నీలానే ఉంది, బాపేమో మా అన్నయ్యకి జిరాక్స్ కాపీలా ఉన్నాడు అంటుండగానే బేబీస్కి ఫీడ్ చేయించాలని నర్స్ చెప్పడంతో అందరూ బయటికెళ్ళిపోతే విషయం తెలుసుకున్న స్టెల్లా ఆనందులు ఫ్యామిలీతో సహా హాస్పిటల్కి చేరిపోయారు. చెక్క బొమ్మల్లా ఒకరికి ఇద్దరు కనిపించిన ట్విన్స్ని చూసి ఒక్క క్షణం షాక్ అయినా వెంటనే వాళ్ళిద్దరినీ ఎత్తుకుని ముద్దులాడుతూ ఆ రోజంతా అక్కడే గడిపేశారు అందరూ. 21 రోజులు నేత్రకి పూర్తిగా బాలింత పత్యం పెడుతూ ఎప్పటికప్పుడు తన హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవడంతో ప్రెగ్నెన్సీ టైంలో కొద్దిగా ఒలి చేసింది కాస్త ఇప్పుడు ఇంకా నాజుగ్గా తయారై మరింత అందంగా మారింది నేత్ర. పిల్లల బారసాల నామకరణం, అలానే అరవింద్ ఫ్యాషన్ వరల్డ్ని అరవింద నేత్ర ఫ్యాషన్ వరల్డ్గా నేమ్ చేంజ్ చేసి పిల్లల్ని పరిచయం చేసి పెద్ద పార్టీ అరేంజ్ చేశాడు అరవింద్. బారసాల నామకరణం శాస్త్రోక్తంగా నిర్వహించి బాబుకి అశ్విన్ అని, పాపకి అశ్రిత అని పేర్లు పెడతారు. వచ్చిన వాళ్ళంతా రబ్బరు బొమ్మల్లా ఉన్న పిల్లల్ని చూసి ఆశీర్వదించి వెళ్తుంటే ఫంక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత ఎవరి కళ్ళు పడకుండా నలుగురికి గుమ్మడికాయతో దిష్టి తీయించింది శైలజ. గాలిలో దీపంలా ఏ క్షణంలోనైనా తేలిపోయేలా ఉన్న వాళ్ళ జీవితం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఇద్దరు పిల్లలతో ఆ సంవత్సర కాలంలో పోగొట్టుకున్న సంతోషాన్నంతా తిరిగి తెచ్చుకున్నారు అరవింద నేత్రలు. నేత్ర ఆఫీసులో అడుగుపెట్టే మొదటి రోజు ఒకప్పుడు ఎంతో ఇష్టంగా అడిగిన పెద్ద సైజు వాచ్ని తన కోసమే ప్యారిస్లో కొన్నాడు. దాన్ని తనే ఆమె చేతికి పెట్టి స్వయంగా ఆఫీస్కి ఆహ్వానించాడు అరవింద్. అఫీషియల్గా ఆఫీస్కి వెళ్తున్న పిల్లలతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ వాళ్ళు నిద్రపోయినప్పుడు ఇంట్లోనే ఆఫీస్ రూమ్లో తన వర్క్ కంప్లీట్ చేసుకుంటుంది నేత్ర. అర్థం కానిది ఏదైనా డౌట్ ఉన్నది ఏదైనా అరవింద్ని అడిగి తెలుసుకుంటే అరవింద్ కూడా తన డిజైన్స్కి ఫైనల్ టచ్ ఇచ్చే ముందు నేత్రకి చూపించి పర్ఫెక్ట్ అనుకున్నాకనే దాన్ని స్టిచ్చింగ్కి ఇస్తున్నాడు. కాలం ఎప్పుడూ ఒకే చోట ఉండదు. ఇల్లు, ఆఫీస్, పిల్లలు వీటన్నిటి మధ్య ఎన్నో సంతోషాలను తీసుకొస్తూనే 2 సంవత్సరాల ముందుకి తీసుకెళ్ళింది. 2 సంవత్సరాల తర్వాత మలేషియన్ ఫ్యాషన్ షో. వివిధ దేశాల నుండి వచ్చిన కంపెనీల నుండి మోడల్స్ తమ అందచందాలతో డిజైన్స్ని ఎలివేట్ చేస్తుంటే ఈసారి ఎవరు గెలుస్తారోనన్న ఎగ్జైట్మెంట్తో చూస్తున్నారు ప్రతి ఒక్కరూ. వాళ్ళ నిరీక్షణకి ఫలితంగా ఫైనల్ విన్నర్ని అనౌన్స్ చేయడానికి స్టేజ్ మీదకొచ్చారు judges. Finally the winner is అనగానే అక్కడంతా పిన్ డ్రాప్ సైలెంట్ వాతావరణం ఏర్పడింది. Aravinda Netra fashion world from India అన్న పేరుకు ఆడిటోరియం మొత్తం చప్పట్లతో మారుమోగితే టీవీ ముందు కూర్చుని సోఫాల్లో ఎవరి పేరు వినిపిస్తుందోనని గుండె చిక్కపట్టుకొని చూస్తున్న మిగతా వాళ్ళంతా ఒక్కసారిగా వినిపించిన పేరుకు గట్టిగా అరుస్తూ చప్పట్లు కొట్టారు. అన్విత నిక్కి పిల్లలు చెరొకరిని ఎత్తుకొని మమ్మీ డాడీకి ప్రైజ్ వచ్చింది అంటూనే అఫీషియల్ బట్టల్లో ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని స్టేజ్ మీదకు వస్తున్న అరవింద నేత్రలను చూసి మామా డాడా అంటూ కేరింతలు కొడుతున్నారు పిల్లలిద్దరూ. ఇద్దరూ కలిసి ప్రైజ్ తీసుకోగానే మీడియా వాళ్ళు చుట్టుముట్టారు. ఇద్దరూ విడివిడిగా ఈ షోని విన్ అయిన వాళ్లే. మరిప్పుడు ఇద్దరూ కలిపి ప్రైజ్ తీసుకోవడం మీకెలా అనిపించింది అని అరవింద్ ముందు మైక్ పెట్టగానే ఇద్దరూ నవ్వుతూ ఒకరినొకరు చూసుకొని విడివిడిగా తీసుకోవడం కంటే ఒక్కడిగా తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అనగానే నేత్ర మాట్లాడుతూ అరవింద్ చేతిని పట్టుకొని, ఎందుకంటే మేమిద్దరం ఎప్పుడూ ఒక్కటే అని మా మనసులతో పాటు ఈ ప్రైజ్ కూడా మాకు గుర్తు చేస్తూ ఉంటుంది. అరవింద్ మాట్లాడుతూ, ఎస్, విడివిడిగా గెలిచిన ఆనందం కంటే ఒక్కటిగా కలిసి పనిచేసి దాన్ని అందుకున్న ఆనందమే మాకు ఎక్కువగా ఉంది. Thank you so much for this award అంటూ జడ్జెస్ వైపు చూస్తూ ఒకేసారి చెప్పారు. లాస్ట్ టైం మీరు గెలిచినప్పుడు మీ వైఫ్కి, మీ వైఫ్ గెలిచినప్పుడు మీకు ఈ ప్రైజ్ని డెడికేట్ చేస్తున్నట్టు అనౌన్స్ చేశారు. మరిప్పుడు ఇద్దరూ కలిసి అందుకున్న ఈ ప్రైజ్ని ఎవరికి డెడికేట్ చేస్తున్నారు అన్న మీడియా వాళ్ళ క్వశ్చన్కి ఇద్దరూ ఒకేసారి నవ్వుతూ, ఈసారి కొత్తగా వచ్చి మా లైఫ్లోకి వచ్చి ఎన్నో సంతోషాలను వాళ్లతో పాటు తీసుకొచ్చిన మా ఇద్దరు బేబీస్కి డెడికేట్ చేస్తున్నాం అని Ashri, this is for you, thank you so much for coming into our lives and giving us so much happiness అంటుంటే మా డాడా అంటూ కేరింతలతో చప్పట్లు కొడుతున్న పిల్లలిద్దరినీ స్టేజ్ మీదకి అందించారు నిఖిల్ అన్వితలు. చెరొకరిని ఎత్తుకొని స్టేజ్ మీద నుండి ఫోటోలకు ఫోజులిచ్చి తర్వాత ఇద్దరిని ఎత్తుకొని ఇద్దరూ ఒక్కటిగా అడుగులు మోపుతూ పర్సనల్ లైఫ్లోనే కాకుండా అఫీషియల్ లైఫ్లో కూడా ఒక్కటిగా నిలిచారు అరవింద నేత్రలు. ఆ రోజు అందరూ కలిసి ఇండియాకి తిరిగి వచ్చేశారు. ఆ రోజు రాత్రి అరవింద్ బాల్కనీలో వెన్నెల్లో చందమామను చూస్తూ నెల రోజుల నుండి మలేషియన్ షో వల్ల పిల్లలకి దూరమైన టైంని పూర్తిగా వాళ్లకే ఇచ్చేసి వాళ్ళని ఆడిస్తుంటే పాప అరవింద్ చేతిలో ఉంటే తన వల్ల ఉన్న బాబుతో సహా అరవింద్ మరోవైపుకు చేరి, చాలా హ్యాపీగా ఉంది అరవింద్, నువ్వు నేను మన పిల్లలు, ఇది నా ప్రపంచం, కెరీర్ కంటే లైఫే ముఖ్యమనుకుని దాన్ని పూర్తిగా వదిలేయాలనుకున్నాను. కానీ కేవలం నీ వల్లే అటు కెరియర్ని ఇటు నా లైఫ్ని రెండింటినీ ఈక్వల్గా బ్యాలెన్స్ చేయగలిగాను. నువ్వు లేకపోతే ఈరోజు నాకింత సంతోషం ఉండేది కాదు. Thank you అంటూ దగ్గరగా ఉన్న అతని చెక్కిలిని ముద్దాడితే, నా లైఫ్లో కూడా నువ్వు లేకపోతే ఇంత ఆనందం ఉండేది కాదు Netra, thank you for that అంటూనే నేత్ర పెదవులని కిస్ చేశాడు. డాడా నాకు కిచ్చి అంటూ చెప్తున్న బాబుని పాపని కూడా కిస్ చేసి వాళ్లతో సహా నేత్రని కలిపి హగ్ చేసుకుని పిల్లలతో ఆడుకుంటూ కబుర్లతో సంతోషంగా గడుపుతున్నారు అరవింద నేత్రలు. వీళ్ళ సంతోషం ఎప్పుడూ ఇలానే ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఇక్కడితో ఈ కథ సమాప్తం.
ఫ్రెండ్స్, ఇదండి Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర స్టోరీ. మీ అందరికీ ఎలా అనిపించింది? నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే లైఫ్లో ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. నువ్వా నేనా అనుకుంటూ పోతే భార్యాభర్త కలిసి ఉండడం కష్టం. అదే ఒక్కరు తగ్గితే ఆటోమేటిక్గా రెండో వాళ్ళు 10 అడుగులు వెనక్కి తగ్గడానికి రెడీగా ఉంటారు. కానీ అలా తగ్గాలంటే ఈగో అడ్డొస్తుంది. ఆ ఈగోని కాసేపు పక్కన పెడితే ఆటోమేటిక్గా వాళ్ళిద్దరూ లైఫ్ లాంగ్ కలిసి ఉండగలరు అనే కంటెంట్తో తీసుకున్న కథ మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ కథ స్టార్ట్ అయినప్పుడు అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నా మధ్యలోకి వచ్చేసరికి సోదిగా ఉంది, సాగతీస్తున్నారు, రైటర్ చాలా వరస్ట్గా రాస్తున్నారు అంటూ రైటర్ని చాలా బాగా నెగిటివ్ కామెంట్స్ చేశారండి కొంతమంది. అది అస్సలు కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే రాయడం అంటే అంత తేలికేమి కాదు. అన్ని వైపుల నుండి స్టోరీని ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. మనకు చేత కానప్పుడు ఆ టాలెంట్ ఉన్న వాళ్ళని అయితే ఎంకరేజ్ చేయాలి, లేదంటే మనకి నచ్చకపోతే సైలెంట్గా ఉండాలి. అంతేకాని కామెంట్స్లో ఇలా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఈ కథే కాదు, ఇంకెవరి కథ అయినా కూడా వాళ్ళు బాధపడేలా మనం కామెంట్లు పెట్టడం కరెక్ట్ కాదు. కథ బాగా నచ్చింది అనుకుంటేనే చదవండి, లేదంటే సైలెంట్గా స్కిప్ చేసేయండి. మధ్యలో కొద్దిగా బోర్గా అనిపించినా లాస్ట్కి వచ్చేసరికి కథ అయితే సుఖాంతమైపోయింది కదా. సో ఫ్రెండ్స్, ఈ కథ మీ అందరికీ ఏమో కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. మళ్ళీ I hope అందరికీ కథ నచ్చిందని అనుకుంటున్నాను. ఇక ఇంకో విషయం ఏంటంటే, చాలామంది యూట్యూబ్లో రైటర్స్ పర్మిషన్ లేకుండానే స్టోరీస్ని కాపీ చేసుకుంటున్నారండి. అది కరెక్ట్ కాదు. ఈ కథ మాత్రం మీరు మరే ఛానల్లోనైనా విన్నట్లయితే దయచేసి నాకు మెసేజ్ చేయండి. రైటర్ డెఫినెట్గా రెస్పాండ్ అవుతారు. అది చాలా తప్పు, వాళ్ళ కష్టాన్ని మనం దోచుకోకూడదు. వాళ్ళ పర్మిషన్ ఇస్తే మనం యూజ్ చేసుకోవాలి. సో Snmr Sridhar గారి స్టోరీస్ మీరు ఎక్కడ కనిపించినా కూడా నాకు ఇమ్మీడియట్గా మెసేజ్ చేయండి. అండ్ రైటర్ గారు కేవలం మన ఛానల్కి మాత్రమే ఈ పర్మిషన్ ఇవ్వడం జరిగింది, ఇంకే ఛానల్కి కూడా పర్మిషన్ ఇవ్వలేదండి. So friends, please Snmr Sridhar గారి స్టోరీస్ మీరు ఎక్కడైనా చూసినట్లయితే దయచేసి మెసేజ్ చేయండి. ఇక ఈ స్టోరీ అయితే అయిపోయింది కదా, మళ్ళీ మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఒక్కరోజు మాత్రం గ్యాప్ తీసుకొని వెంటనే మళ్ళీ స్టోరీస్ అప్లోడ్ చేస్తానండి. మళ్ళీ ఈ కథ ఎలా అయితే మీ మనసుని దోచుకుందో, శ్రీధర్ గారి మరో కథ కూడా మిమ్మల్ని అలానే మీ మనసులో ఉండిపోయేలా ఉంటుంది. అలాంటి కథను వినడానికి మళ్ళీ రెడీగా ఉండండి. అంతవరకు సెలవు. నమస్తే.